మత మార్పిళ్లపై హైకోర్టు జడ్జ్ సీరియస్. మత మార్పిళ్లు చేసుకుంటూ పోతే దేశంలో ఉన్న మెజారిటీ ప్రజలు మైనార్టీలుగా మారే రోజు త్వరలోనే వస్తుంది అని చెప్పిన అలహాబాద్ హైకోర్టు జడ్జ్ రోహిత్ రంజన్ అగర్వాల్ గారు. మత ప్రచారం చేసుకోవడం అంటే ఒక మతం నుంచి మరొక మతానికి మతం మార్చడం కాదు అని కూడా చెప్పడం జరిగింది. భారతదేశంలో జరుగుతున్న మత మార్పిళ్ల సమ్మేళనాలను తక్షణమే నిలుపుదల చేయాలని అలహాబాద్ హైకోర్టు జడ్జ్ అభిప్రాయపడ్డారు. అసలు అలహాబాద్ హైకోర్టు జడ్జ్ ఏ కేసు ప్రస్తావనలో ఈ విషయం చెప్పారంటే, ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో ప్రయాగ్రాజ్ అనే గ్రామంలో కైలాస్ అనే వ్యక్తి తన బంధువుల్ని, తన గ్రామ ప్రజల్ని ప్రతి వారం న్యూఢిల్లీకి తీసుకుని వెళ్ళి అక్కడ మత మార్పిళ్లు చేస్తూ ఉన్నాడు. దీంతో ఆ గ్రామ ప్రజలు అతని మీద ఎఫ్ఐఆర్ కూడా నమోదు చేయించడం జరిగింది. కింద కోర్టులో బెయిల్ రాకపోయేసరికి హైకోర్టులో బెయిల్ పిటిషన్ అప్లై చేసుకోగా ఈ కేసులో కైలాస్ అనే వ్యక్తికి బెయిల్ ఇవ్వడం కుదరదు అంటూ ఈ వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఈరోజు గౌరవ హైకోర్టు జడ్జి కూడా ఒక మాట చెప్పడం జరిగింది. అదేమిటంటే, మత మార్పిళ్లు చేసుకుంటూ పోతే మెజారిటీగా ఉన్న వాళ్ళు ఏదో ఒక రోజు మైనార్టీలుగా అవుతారు అనేసి ఈరోజు గౌరవ జడ్జి కూడా చెప్పడం జరిగింది. ఇది వాస్తవమే, ఇది అక్షర సత్యమే. ఈరోజు ప్రస్తుతం మన భారతదేశంలో హిందువుల్ని కుట్రపూర్వకంగా, ఉద్దేశపూర్వకంగా మత మార్పిళ్లు చేస్తున్నారు. ఒక పక్కన క్రైస్తవులు, మరొక పక్కన ముస్లింలు. ఈ విధంగా చేసుకుంటూ పోతే ఇంకొక పదో ఇరవై సంవత్సరాలకు మెజారిటీగా ఉన్నటువంటి హిందువులు ఈ దేశంలో మైనార్టీలుగా మారే ప్రమాదం ఖచ్చితంగా వందకి వంద శాతం అనేది ఉంది. ఇప్పటికైనా కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఉంది కాబట్టి మత మార్పిడి నిరోధక బిల్లు తీసుకుని రావాల్సిన సమయం ఆసనమైంది. ఇప్పుడు కాకపోతే ఇంకెప్పటికీ తాలేరు. ఒక వ్యక్తిని మతం మార్చడం అనేది చాలా తప్పు. అభివృద్ధి చెందుతున్నటువంటి దేశాల్లో ఈ మత మార్పిళ్ళు అనే ప్రస్తావనే లేదు. భారతదేశం మరికొన్ని దేశాల్లో మాత్రమే ఇలాంటి మత మార్పిళ్ళు అనేది జరుగుతున్నాయి. కాబట్టి కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వాన్ని ఈరోజు యావత్తు హిందూ సమాజం కోరేది ఏమిటంటే, దయచేసి ఈరోజు భారతదేశంలో హిందువుల్ని టార్గెట్ చేస్తూ క్రైస్తవులు, ముస్లింలు మత మార్పిళ్ళు ఏదైతే చేస్తున్నారో దాన్ని అడ్డుకోవాలంటే మత మార్పిడి నిరోధక బిల్ అనేది ఖచ్చితంగా చట్టం రూపంలో రావాల్సిన అవసరం అనేది ఉంది. అప్పుడే ఈ దేశంలో హిందువులకి భద్రత అనేది ఉంటుంది. హిందువుల్లో ఉన్నటువంటి పేదరికాన్ని ఆసరాగా చేసుకుని ఒక పక్కన క్రైస్తవులు మత మార్పిళ్లు చేస్తున్నారు, మరొక పక్కన హిందూ అమ్మాయిల్ని టార్గెట్ చేస్తూ లవ్ జిహాద్ పేరుతో మత మార్పిళ్లు చేస్తున్నారు. ఈ సంఘటనలన్నీ కూడా మనం మీడియాలో చూస్తూనే ఉన్నాం. వీటికి ముగింపు పలకాలంటే హిందువులందరూ ఐక్యంగా ఉండాల్సిన అవసరం ఉంది. ఈరోజు హిందువులందరూ కూడా కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకుని రావాలి. అదేమిటంటే మత మార్పిడి నిరోధక బిల్లు అనే చట్టాన్ని తీసుకుని రావాలని. అలాగాని జరగకపోతే భవిష్యత్తులో హిందువులు మైనార్టీలు అయ్యే ప్రమాదం ఉంది. జై శ్రీరామ్.